ఇప్పుడు ఈ స్టేజ్లోకి వచ్చామంటే ఆల్రెడీ మనకి అరుగుదల మొదలైనట్టే. సో దాన్ని మనం ఇంకా కాల్షియం కానీ అండ్ ఇప్పుడు లేడీస్లో ఉన్న డిఫార్మిటీస్కి ఏజ్ రిలేటెడ్ కూడా మనం ఇది చేద్దాము. సో అందరికీ కూడా యూట్యూబ్ ఉపయోగం కాబట్టి మెయిన్గా అన్ని బోన్ డెన్సిటీ వాళ్ళకు పెట్టాము అండ్ తర్వాత హెచ్బి వాళ్ళకు పెట్టాము. ఇదిగోండి కుర్చీలో కూర్చొని. Good morning everyone. Walking మిత్రులారా, మేము ఈరోజు శ్రీరామ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ సర్వీస్ నుంచి చేస్తారు. సో ఎవరైనా కావాలనుకుంటే మీరు వచ్చి ప్రతి నెల మొదటి గురువారం మా సర్వీసెస్ని ఉపయోగించుకోవాలి.
అక్కడ కూడా 9కి స్టార్ట్ అవుతారు.
బాధనే అంటే వాకింగ్ అవి చేస్తూ
కానీ 3 మంత్స్ యావరేజ్ మాత్రం కొంచెం ఎక్కువ చూపిస్తూ ఉందమ్మా. కాబట్టి మీరు షుగర్ పేషెంట్ కానీ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. షుగర్ కరెక్ట్ లేదు.
అంటే ఒక 2 మంత్స్ నుంచి మోకాలు నొప్పి వచ్చి చేయట్లేదు, వాకింగ్ చేయట్లేదు.
చేయండి, వాకింగ్ చేయండి. రోజు ప్రతిరోజు కనీసం హాఫ్ అన్ అవర్ 45 minutes అయినా చేస్తే చాలా వరకు మంచిది.
నేను కూర్చుకి వెళ్ళాను సార్, అప్ అండ్ డౌన్ నడిచినప్పటి నుంచి వాసి మోకాలు.
ఓకే.
షుగరు 164 ఉంది సార్ తిన్నాక. ఒకసారి చేపించుకున్నాను.
164 అనేది యాక్చువల్ నార్మల్ అనే కానీ హై నార్మల్.
సార్.
ఆ రేంజ్లోకి వస్తే పై వరకు పైకి ఉంది.
ఆ!
కాబట్టి మనకు సుమారుగా తిన్న తర్వాత 140 లోపు ఉంటే మంచిది. మీ ఏజ్ కూడా ఉంది కదమ్మా.
ఆ! ఉంది సార్ 63.
సో 140 లోపు ఉంటే మంచిది.
ట్యాబ్లెట్లు 2 పూటలు వాడమంటారు సార్. ఇప్పుడు ఒక్క పూటే వాడుతున్నాను సార్. అంటే ఉదయమే వేసుకున్నాను.
అలా కదమ్మా, మేము చెప్పేదానికన్నా కూడా నేను ఒక మాట చెప్తాను మీకు అవగాహన. కానీ మీ రెగ్యులర్ మీ షుగర్ డాక్టర్ ఎవరో ఆ డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. షుగర్ డాక్టర్ చెప్తారు, నేను క్యాంప్లో చెప్పానని చెప్పి మీరు ఎంతో అయిపోతారు. ఎందుకంటే షుగర్ డాక్టర్ గారు మీ ప్రీవియస్ రికార్డు చూస్తారు, ప్లస్ తినక ముందు తిన్న తర్వాత షుగర్ టెస్ట్ కూడా చేస్తారు. ఇవి చూసి చెప్తారు. సో మేము ఒక రీడింగ్ చూసి చెప్పే కన్నా కూడా మీరు మళ్ళీ ఇబ్బంది పడతారు. HbA1c అస్సలు కంట్రోల్లో లేదు. తను ఏమవుతారు మీకు? ఆమె స్ట్రాంగ్గా ఉన్నారు మీకన్నా.
నువ్వే స్ట్రాంగ్ ఉన్నావు నాకన్నా.
బిఎండి కూడా తనే స్ట్రాంగ్గా ఉన్నారు, 2.4. అంటే ఫైనల్ స్టేజ్కి వెళ్తూ ఉన్నారు
ఆహా, అది నేను కాల్షియం వాడుతున్నాను కదా.
సార్. మీ కాల్షియం అన్నా కానీ జనరల్గా జెంట్స్ స్ట్రాంగ్గా ఉంటారు లేడీస్ కన్నా, లేడీస్ వీక్గా ఉంటారు కాల్షియం పరంగా.
అంటే నాకు ఇంకా.
అలాంటి ఒంగోలు ప్రజలందరికీ నమస్కారం. ఈ మారిన స్పీడ్ యుగంలో ఉరుకులు పరుగుల దైనందిన జీవితంలో ఆరోగ్యపరంగా ప్రజలందరూ కూడాను అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ముఖ్యంగా ఇవాళ రోజులు చూస్తూ ఉంటే 20-30 సంవత్సరాల్లోనే బీపీ, షుగర్లు అనేవి కనబడుతూ ఉన్నాయి. ఈ మరీ ముఖ్యంగా కోవిడ్ తర్వాత మరీ ఎక్కువైపోయినాయి. అలాగే మనం ఈ మధ్య రీలు చూస్తూ ఉన్నాం, చిన్న వయసులోనే హార్ట్ అటాక్లు రావడం కానీ, హార్ట్ సంబంధించిన జబ్బులు రావడం కానీ జరుగుతూ ఉంది. అలాగే సరైన సన్ ఎక్స్పోజర్ లేకుండా సూర్యరశ్మి పడకుండా ఉండటం వల్ల కూడాను ఎముకలను కూడా మెత్తబడిపోయి అనేక రకమైన జబ్బుల్ని చిన్న వయసు నుంచే ఫేస్ చేస్తూ ఉన్నారు. వీటన్నిటిని దృష్టిలో ఉంచి వీటన్నిటికీ ఒక అవగాహన కల్పించాలని ఒక ఉద్దేశంతో ఈరోజు మనం ఒంగోలు రంగారాయుడు చెరువు దగ్గర మన Sriram multi super speciality hospital ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఈ వైద్య శిబిరంలో ఎముకల పటుత్వ పరీక్ష, అలాగే షుగర్ పరీక్ష, తర్వాత ఈ షుగర్ పేషెంట్ దీర్ఘకాలంగా ఉన్నటువంటి సెన్సేషన్ కోల్పోతున్న వాళ్ళ కోసం ఫుడ్ సెన్సేషన్ టెస్టు, ఇలాంటి 6 రకాల టెస్టులు అనేవి మనం ప్రజలందరి కోసం అందిస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు చూసాం, ఈ రోజు వరకు చూసినా కానీ ఆల్మోస్ట్ అందరూ కూడాను ఈ బిఎండి, ఈ ఎముకల సాంద్రత తక్కువగా ఉండటం కానీ, షుగర్ కంట్రోల్ లేకపోవడం కానీ, బీపీ కూడా కొంచెం హెచ్చు తగ్గులు ఉండటం కానీ మనం చూడటం జరిగింది. మనం కోవిడ్ టైంలో మీరు అందరూ గమనించే ఉంటారు, అందరికి కూడాను డి విటమిన్ ట్యాబ్లెట్స్ ఇచ్చారు. సో అది డి విటమిన్ అనేది మన ఇమ్యూనిటీని మాడ్యులేట్ చేస్తుంటుంది అన్నమాట. ఇంకో రకంగా చెప్పాలంటే మన బాడీని రోగనిరోధక శక్తిని పెంచి స్ట్రెంథెన్ చేసి ఈ చిన్న చిన్న జబ్బులు ఏదైతే వాటిని తట్టుకునే శక్తి వస్తూ ఉంటుంది. కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకుని మనం ఈరోజు కొంచెం కష్టమైనా కానీ ఈరోజు మన బిఎండి టెస్ట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడాను ఈ టెస్టులని, ఈ క్యాంప్ని సద్వినియోగం చేసుకొని మీ మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలని చెప్పని కోరుకుంటూ మీ అందరికీ మీ కుటుంబ ఆరోగ్య సంరక్షణ కోసం మన శ్రీరామ్ హాస్పిటల్ అనేది ఎప్పుడు అండగా తోడుగా నిలుస్తూ ఉంటుంది. మీరందరూ కూడా ఎప్పుడు ఎటువంటి సహాయం కావాలన్నా వైద్యపరంగా మన గుంటూరు రోడ్లో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ అనుకున్నా కానీ శ్రీరామ్ హాస్పిటల్ రావచ్చు. ఇక్కడ ప్రతి నెల మొదటి గురువారం అన్ని రకాల టెస్టులు, సుమారుగా 11 రకాల టెస్టులను ఉచితంగా చేసి మీ ఆరోగ్యం మీద సమగ్రమైన రిపోర్ట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. వాటిలో థైరాయిడ్ టెస్ట్ కూడా, ఈసీజీ టెస్ట్ కూడా ఉంది. కాబట్టి ఈ క్యాంపుని, ఈ సర్వీస్ని మీరందరూ కూడా ఒంగోలు ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పని కోరుకుంటూ ఈ రంగరాయుడు చెరువు మీద మీ క్యాంపుని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పని కోరుకుంటూ ఉన్నాను.